అబ్బా అమ్మా, ఇంత ప్రశాంతంగా ఉంది నాయనా. అబ్బా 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 అబ్బా. ఎవరు ఎవరు మాట్లాడారు? ఓనా నా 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 ఏనా అన్న నాకు ఐదు నిమిషాలు నా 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 ఏనా అన్న నాకు ఐదు నిమిషాలు నా. నా ఏనా ఏనా ఏనా
లే చెల్లి చెప్తా చెల్లి పా పా
యాడికినా యాడికినా నువ్వు ఐదు నిమిషాలు ఏరి నువ్వు ఐదు నిమిషాలు ఏరిపోతున్నా.
దెంగమ్మా.
నడని జాచోళ్ళు దండిగా ఉందినా నా చోళ్ళు దండిగా ఉందినా
చెల్లి నా దీని పా దీని పా.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
అన్న.
ఏ కథలు లెంగుతూనే ఉన్నా. యాడ ఏరియేది? మడ్డా పెట్టాలా మడ్డా పెట్టాలా?
నువ్వు రొంచేపు నా
ఏ కొంపలు కళ్ళు దెంగినాయా కళ్ళు దెంగినాయా?
నా ఎవరు లేరు, ఒక ఐదు నిమిషాలు తట్టుకున్నా ఓపిక.
దా ఇంట్లో దా ఇంట్లో నా మడ్డ శిక్షకులు లేవా శిక్షకులు లేవా?
వారిని అట్టి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్
అన్ని శిష్యులు మడ్డ కూర్చోను.
ఐదు నిమిషాలు కూకుండే దానికి నా ఎవరు లేరు కదా.
అక్కడ తెరువు గొబ్బు దెంగుతుంది ఇంట్లోకి గొబ్బు దెంగుతుంది ఇంట్లోకి.
వారిని నేను ఇంత వాసన వచ్చిందా?
సంసారాలు ఎట్టేయాలా?
నా ఐదు నిమిషాలు నా ఎవరు నిమిషాలు నా ఎవరు
నీ పొట్టి గుద్దందెంగ నీ పొట్టి గుద్దందెంగ
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అన్నా ఎవరు రారని.
దెంగితే చచ్చావు. ఏ నీ పేరు నీ పేరు రా
నా పేరు పులైనా నా పేరు పులైనా.
అప్పులయ్యా అన్నా నాకు దెంగుతా దెంగుతా.
అన్న నా ఒక ఐదు నిమిషాలు ఓ పట్టుకున్నా.
నువ్వు పా వా పా నువ్వు అక్కడ వా ఎరుపా అక్కడ పోయి ఎరుపో ఎరుపా అక్కడ పోయి ఎరుపో.
నా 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 అర్జెంట్ నా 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 అర్జెంట్ నా
ఏ పో దెంగుతా నేను.
నా నా ఏనా
ఏంది నా ఏడ కొంపల్లో ఏరియేది కొంపల్లో ఏరియేది?
అంటేనే నీ ఎరుగుతానా? ఆడికి వచ్చింది ఇంట్లోకి ఇంట్లోకి
ఏడ మా గుద్దల మీద ఎరువి గుద్దల మీద ఎరువి ఎరువు నా నడ్డి మీద.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఆడిచ్చేనా వచ్చేది అది ఆడిచ్చేనా వచ్చేది అది. అవునా అవునా
హల్లేరు పప్పి
Acho chango eh.
నువ్వు గుద్ద మూసుకోరా, నీకు ఏడ మాట్లాడదు లేదు.
ఓర్నా యాడ మరి ఒక ఐదు నిమిషాలు ఓ పట్టినా ఐదు నిమిషాలు ఓ పట్టినా.
కబ్బు కబ్బు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వే పని చేసుకోపో చెప్తా పో.
ఏనా
ఏ నువ్వేమన్నా నాకు ఏరు పకడ పోయినా ఏరు పకడ పోయినా
నన్ను లేదు
నీ చెల్లు దగ్గర అది
అది మనం ఎత్తే ఎరిగేదను.
అది ఏరి ఎత్తు ఎత్తు ఎత్తురా ఎరిగింది ఎత్తు ఇద్దో ఎత్తు.
ఏం ఎరిగించాలా? ఎత్తేయాలన్నా నేను? నువ్వు నేను రోజున నా మట్టి కప్పెత్తాలేనా?
ఎత్తు
నువ్వు నేను రోజున నా మట్టి కప్పెత్తాలేనా?
ఎత్తు.
కూజా మొహనాయాల. అసలు మీ అమ్మమ్మ.
ఏ ఎత్తు అది ఎత్తుకొంబ ఎత్తుకొంబ.
నా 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 రోజునేనా
చేత్ ఏ చేతులతో ఎత్తు మెడత దెంగుతా నేను, చేతులతో ఎత్తు మెడత దెంగుతా నేను.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
చేస్తా చేస్తేద్దాం ఐదు నిమిషాలు మీరు చేరింటే చెప్పునా పునా
ఏ మడ్డతో ఎత్తుకో, మడ్డతో ఎత్తుకో,
సార్ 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 ఏంటి సార్ అది?
పునా
మడ్డతో ఎత్తుకో. నా యాత్తు నాకే సక్క ఎత్తి ఎత్తుకో.
చక్క
మా నాకు తెలిసి ఇది ఆడున్నలా, లేకపోతే చెల్లిను.
యాడా నువ్వు చెల్లిగుండే నా మట్టి కప్పెత్తాలేనా? మీరు చేరలే కదనా?
జేర్ జేర్ ఆడ కొంపల ఆడోళ్ళు ఉన్నారు, సంచారం చేశారు, మడ్డ పెట్టారా? కొంపల ఆడోళ్ళు ఉన్నారు, సంచారం చేశారు, మడ్డ పెట్టారా?
నేను సూర్యుని వాళ్ళు ఆగిలేసుకుంటే నాకే తెలుస్తుందనా?
కళ్ళు తెంగినా ఏమన్నా, కళ్ళు తెంగినా ఏమన్నా, కళ్ళు ఉన్నాయి కదా రెండు కళ్ళు.
ఉన్నాయి నా అర్జెంట్ ఒక రెండు నిమిషాల్లో పోయేదానికి రెండు నిమిషాల్లో పోయేదానికి ఏ నా మీద సతాయిస్తావు కదనా?
మళ్ళా
ఇంకా చేరలే కదనా?
ఇంత కొంపు తెంగుతుంది, ఇంత కొంపు తెంగుతుంది.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
టీరీ తెచ్చావురా నాన్న నుంచి పెట్టుకు.
అదే పెళ్లి పోదు నాకు గ్యాస్ స్టవ్ ఉంది, లొడలొడ అంటే చేరుగుతున్నానా లొడలొడ అంటే చేరుగుతున్నానా?
లొడ లొడ కాదు, లొడ లొడ కాదు.
కొత్త కూతురు ఐదు నిమిషాలన్నా
ఏ నువ్వు పోతావా లేదా దెంగుతానా దెంగుతానా?
చెంగని సరే నా పో పోత నా నా పో పోత నా నా చెల్లి నా పోత
ఎర్రి పుగ్గు షాటలు దెంగాకిడా, పుగ్గు షాటలు దెంగాకిడా. అది ఎత్తు, పి ఎత్తు, పి ఎత్తు, ఎత్తు.
నా ఏంది నా ఎట్టెత్తన్నా చేత ఎట్టేస్తారు నాది
లేకపోతే మీ ఇంటికి పార్సల్ పంపిస్తా, లేకపోతే మీ ఇంటికి పార్సల్ పంపిస్తా.
ఎట్ట పంపించావు నా పార్సలు?
నీ జోయిలో వేసి, నీ జోయిలో వేసి.
వద్దు మళ్ళీ దెంగుతారు మళ్ళీ దెంగుతారు మీ ఇంటికాడ. నువ్వు ఏందట
మా ఇంటికాడ దెంగరు, మీ ఇంటికాడ దెంగితే, మా ఇంటికాడ దెంగరు, మీ ఇంటికాడ దెంగితే.
ఏందట
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
చేరలే కదనా ఎట్టనా అన్నా?
ఏ నువ్వు చేరలే నాకు. అవి కొంపలు కాదు మేము చేరమా, కొంపలు కాదు మేము చేరమా.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
నన్న పొరపాటైంది నన్న నన్న పొరపాటైంది నన్న.
ఏడ ఏరేది వద్దురన్నా మా ఇంట్లో ఎరుదురా, వద్దురన్నా మా ఇంట్లో ఎరుదురా.
సార్ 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 ఏంటి సార్ అది?
వద్దులే వద్దులే నీ అట్టకన పోతానా నా తేరుతానా తేరుతానా ఏంది నా అంత
గిన్నెలో గిన్నెలో వంట తింటాం తింటాం. నీ పాలికి మాల గుద్దం దెంగ, నీ పాలికి మాల గుద్దం దెంగ.
అంటే
ఏడ ఎరగాలో తెలుదు, ఏడ కూర్చోవాలో తెలుదు, ఏడ ఎరగాలో తెలుదు, ఏడ కూర్చోవాలో తెలుదు.
అది ఏరుతాని మాత్రం మీ ఇంట్లోకి చేరుతానా? ఏందో ఎల్లప్పటి బాగా గాలి తగులుతానని ఏందో ఎల్లప్పటి బాగా గాలి తగులుతానని ఏరిగినా
సచివాలయం ఏడు రూపా, సచివాలయం ఏడు రూపా.
సచివాలయం ఏరుగుతా దెంగుతారు నా వాళ్ళు.
ఇంకా ఈడగాని అంతే కదా దెంగుతారు ఈడగాని, ఇంకా ఈడగాని అంతే కదా దెంగుతారు ఈడగాని.
అంతేగా అంతే.
ఇక్కడ ఎవరు లేరు కదా, ఏంది నట్ట సత్తా ఇస్తారు మీరు?
ఏయ్, నీకు మెడలు అదురుతాయి, నీకు మెడలు అదురుతాయి.
నో మీర్లా నిజంగా చెప్పు, నో మీర్లా నిజంగా చెప్పు, నా మీర్లా నాది
కళ్ళు దింగినాయి, కళ్ళు దింగినాయి, దాపన్న
కళ్ళు దింగిన ఎట్టకాలం ఇంత రాలన్న పింగ గుడ్డ కడుక్కోలే నేను, గుడ్డ కడుక్కోలే నేను.
గుద్ద. ఏ నువ్వు పో, నువ్వు దూరం
నా రెండు నీళ్ళు నా నీళ్ళు వారేంగినా ఆ చెల్లు నీళ్ళు నా గుడ్డన్న కడుక్కొని వస్తా.
ఏ రా రా, ఆ మంచి చేస్తారా రా, దారా చెల్లుది రా.
నో ఓనా నా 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 నా
ఏంది ఓన్నా ఓన్నాలే ఓన్నాలే నా లౌడాలే, ఓన్నాలే నా లౌడాలే.
నా
యాడ ఏరియాది కొంపల ముందు అన్న ఏరియాది, కొంపల ముందు అన్న ఏరియాది. ఏ ఏ ఏ ఏ
రాసకపోతుంది నేను నచ్చలేను, రాసకపోతుంది నేను నచ్చలేను.
కళ్ళు దెంగినే ఏమన్నా కొంపలు ఉన్నాయని లేదా?
రెండు కాదన్న రెండు నీళ్ళు
మడ్డ పెడతా, మడ్డ పెడతా అరిచే.
రెండు నీళ్ళు రెండు నీళ్ళు ఇప్పినా గుద్ద కడుక్కొని వస్తా మళ్ళీ మారదాము, గుద్ద కడుక్కొని వస్తా మళ్ళీ మారదాము.
నువ్వు గుద్దన్న కడుకో, గుద్దాన్ని తెంగించుకో ఎవరితన్నా. నువ్వు గుద్దన్న కడుకో, గుద్దాన్ని తెంగించుకో ఎవరితన్నా. యాడ రాళ్ళతో తుడుచుకోపో, యాడ రాళ్ళతో తుడుచుకోపో.
సార్ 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 ఏంటి సార్ అది?
రాళ్ళు కాదు నాయన,
కాల్తే కాల్తే పో, లేకపోతే టీషర్ట్తో తుడుచుకో, టీషర్ట్తో తుడుచుకో.
ముళ్ళులు ఉన్నాయన దానికి.
నా మడ్డ పెడతారా, నా మడ్డ పెడతారా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
సో ఏంది నట్ట మారుతాను ఇంటికని ముందు నువ్వు మీ ఇంటి ముందు మాత్రం అన్ని మాటలు మారుతావనా? ఆ చెల్లు నీళ్ళు ఇచ్చే దొంగను మనా
నువ్వు దెంకొమ్మా, నువ్వు నేను ఈను.
అన్ని మాటలు అవసరమన్నా అవసరమన్నా?
అది పీ ఎత్తితేనే ఇచ్చా, పీ ఎత్తితేనే ఇచ్చా.
ఆ పియ్య రెండు ఉన్నా ఇటు మధ్యాహ్నం వరకు ఉండునా
నువ్వు ఆ పీ ఎత్తితే కూల్ డ్రింక్తో కడిగిచ్చా నీ గుద్ద థమ్స్అప్తో. పీ ఎత్తితే కూల్ డ్రింక్తో కడిగిచ్చా నీ గుద్ద థమ్స్అప్తో.
వద్దునా వద్దునా రో రేపు ఒక్కరోజు ఓ పట్టు వెళ్తాను మళ్ళీ ఎత్తేస్తా.
వాంతో కడిగిచ్చా. ఏ వాంతో ఇంటికి కడిగిచ్చా ఏమన్నా కర్మ. ఏ నువ్వు పో.
ఉన్నా ఒక ఐదు నిమిషాలు నా నా పచ్చిది మళ్ళీ ఒకటి ఎండగాలి నాకు ఎత్తా.
అది పచ్చిది ఎత్తు, అది పచ్చిది ఎత్తు.
Intelligent fellow.
ఎండింది పో ఇప్పుడు ఎండకు, ఎండింది పో ఇప్పుడు ఎండకు.
అంతలేకనా ఇప్పుడు ఎరిగినా, అంతలేకనా ఇప్పుడు ఎరిగినా రాసుకపోతుంది.
మడ్డ మన గుద్ద ఎండిపోతుంది, అరే అది ఎండిపోతా. మడ్డ మన గుద్ద ఎండిపోతుంది, అరే అది ఎండిపోతా.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఎండిపోను కదా, నా నీళ్ళు ఇప్పి నా పోతా.
ఏ నువ్వు ఇంకా నాకు మెంటల్ పో.